ఏడు రేటింగ్తో విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్లైన్స్ సినిమా ఇప్పుడు ఓటీటీలో అందుబాటులో ఉంది. వెంట్రుకలు నిక్కబొడుచుకునే సన్నివేశాలతో కూడిన ఈ హారర్ థ్రిల్లర్ చూసి భయపడటానికి సిద్ధంగా ఉండండి. సూపర్ నేచురల్ హారర్ థ్రిల్లర్ సిరీస్లో ఫైనల్ డెస్టినేషన్ ఫ్రాంచైజీ గురించి తెలియని మూవీ లవర్స్ ఉండరు. వెంట్రుక వాసు తప్పుతో ఎంతో మంది మరణిస్తుంటారు. నిర్లక్ష్యంతో చేసే ఒక చిన్న తప్పు ఎందరో ప్రాణాలను బలిగొంటుంది. ఆ ప్రమాదాల నుంచి బయటపడిన వాళ్లను కూడా మృత్యువు వెంటాడుతుంది. ఊహిస్తేనే ఎంతో భయంకరంగా ఉండే ఈ కాన్సెప్టుతో సినిమాలను తెరకెక్కించి సూపర్ హిట్ ఫ్రాంచైజీగా పేరు తెచ్చుకుంది ఫైనల్ డెస్టినేషన్. ఈ మూవీ సిరీస్లో ఇప్పటికీ ఐదు సినిమాలు వచ్చాయి. అన్ని మంచి సక్సెస్ సాధించాయి. రీసెంట్గా గత నెలలో ఫైనల్ డెస్టినేషన్ ఫ్రాంచైజీ నుంచి ఆరో మూవీ వచ్చింది. ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్లైన్స్ టైటిల్తో వచ్చిన ఈ సినిమా రెండువేల ఇరవై ఐదు మే పదహారున వరల్డ్ వైడ్గా విడుదలైతే ఇండియాలో ఒకరోజు ముందే మే పదిహేనున థియేటర్లలో రిలీజ్ అయింది. అది కూడా తెలుగు భాషలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెండువేల పదకొండు తర్వాత సుమారు పద్నాలుగు ఏళ్ల తర్వాత ఈ ఫ్రాంచైజీ నుంచి కొత్త మూవీ రావడంతో అంచనాలు భారీగా పెరిగాయి. ఆ అంచనాలను తగినట్లుగా ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్లైన్స్ ఆకట్టుకుంది. యాభై మిలియన్ డాలర్లతో నిర్మించిన ఫైనల్ డెస్టినేషన్ ఆరు మూవీ బాక్సాఫీస్ వద్ద దాదాపుగా రెండు వందల డెబ్బై ఒకటి, ఒకటి మిలియన్ డాలర్స్ కొల్లగొట్టి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అంతేకాకుండా ఐఎండీబీ నుంచి పదికి ఏడు రేటింగ్ సాధించింది. ఇలాంటి ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్లైన్స్ ఓటీటీలోకి సడెన్గా వచ్చేసింది. అమెజాన్ ప్రైమ్లో Final Destination Bloodlines O T T streaming అవుతోంది. అమెజాన్ ప్రైమ్ వీడియోతో పాటు యాపిల్ ప్లస్ టీవీలో కూడా ఫైనల్ డెస్టినేషన్ ఆరు ఓటీటీ రిలీజ్ అయింది. అయితే, ఈ రెండింట్లో రెంటల్ విధానంలో ఈ మూవీ డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. కానీ, ఇక్కడే ఓ చిన్న ట్విస్ట్, నిరాశ ఉంది. Horror thriller movie Final Destination Bloodlines ప్రస్తుతం ఇండియాలోని ఓటీటీల్లో అందుబాటులో లేదు. ఇతర దేశాల్లోని Prime Video, Apple plus T V ఓటీటీల్లో ఫైనల్ డెస్టినేషన్ ఆరు డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. భారతదేశంలోకి మరో వారం రోజుల్లో వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఇదిలా ఉంటే, ఫైనల్ డెస్టినేషన్ ఆరు సినిమాకు జాక్ లిపోవ్స్కీ, అడమ్ స్టెయిన్ దర్శకత్వం వహించారు. సుమారు గంట నలభై తొమ్మిది నిమిషాల రన్టైమ్ ఉన్న ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్లైన్స్ చిత్రంలో Brec Bassinger, William Bludworth, Richard Harmon, Kathleen Santa Juana, Theo Briones, Owen Joyner తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్లైన్స్ సినిమా ఓటీటీలో విడుదల కావడంతో ప్రేక్షకులు ఇంటి నుండి బయటకు వెళ్లకుండానే భయంకరమైన అనుభవాన్ని పొందే అవకాశం ఉంది. త్వరలోనే భారతదేశంలో కూడా అందుబాటులో ఉంటుందని ఆశిద్దాం.